Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్నెల్లో చూసారు కదండి, ఓన్లీ పాలు అండ్ బెల్లంతో మంచి ఈజీగా చేసే ఒక స్వీట్ చూపించబోతున్నాను. సో ఇప్పుడు దానికోసం నేనైతే ఇక్కడ రెండు కప్పుల పాలు తీసుకుంటున్నానండి. సో మీరు ఎంతైనా తీసుకోవచ్చు, బట్ నేను తీసుకునే మెజర్మెంట్కి ఎంత అన్నట్టుగా మాత్రమే చెప్తా ఉన్నాను. సో దానికోసమని ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల పాలు వేసేసుకొని దాన్ని సిమ్లో నేను వేడి చేసేస్తూ ఉన్నాను. సో అవి సిమ్లో కాబట్టి కొంచెం టైం పడుతుంది కదా. సో ఆలోపు ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తాను. సో అదేంటంటే ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూను లెమన్ జ్యూస్ తీసుకుంటున్నాను. సో నిమ్మరసం ఉంటుంది కదా, సో అది నిమ్మరసం వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ మీరు ఏదైనా ఎంతైనా తీసుకోవచ్చు నిమ్మరసం, బట్ దానికి ఇంకొక అంటే ఇంకో క్వాంటిటీలో వన్ is to one రేషియోలో వాటర్ తీసుకోవాలి. అంటే ఇక్కడ నేను టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ తీసుకున్నాను కదా, సో దానికోసమని సేమ్ టేబుల్ స్పూన్తో వాటర్ వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈలోపు మన పాలు అనేవి సిమ్లో పెట్టేశాను కదా, సో కొంచెం హీట్ అవుతూ ఉన్నాయి. సిమ్లోనే మనకి మంచిగా హీట్ అవ్వాలి, అంటే ఒక పొంగు వచ్చేంత వరకు మంచిగా హీట్ అవ్వాలి. సో పొంగు అన్నాను కాబట్టి అన్నాను కాబట్టి పక్కకు అస్సలు వెళ్ళిపోద్దండి. సో ఇక్కడే ఉండి చూస్తూ ఉండాలి, లేదంటే పోయే ఛాన్స్ ఉంటుంది కదా. సో అందుకని సో ఇప్పుడు మన పాలన్నీ కొంచెం మంచిగా పొంగడానికి వచ్చినప్పుడు ఏంటంటే సిమ్లోనే కదా మనం అంతా వేడి చేసేది. సో మంచిగా పైనకు వచ్చేసినప్పుడు మన దగ్గర ఆల్రెడీ కలిపి పెట్టుకున్న లైమ్ జ్యూస్ ఉంది కదా, అంటే లెమన్ వాటర్ ఉన్నాయి కదా, సో ఆ రెండు కూడా కలిపేసినవి ఉన్నాయి కదా, సో అవన్నీ దీంట్లోకి వేసేసేయాలి. వేసేసిన తర్వాత కూడా ఇమీడియట్గా స్టవ్ కూడా ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, అలా సిమ్లోనే ఉంచి కొంచెం కలుపుతూ ఉండాలి. అప్పుడే మన పాలు అనేది బాగా విరిగిపోతాయి. ఏంటి పాలన్నారు బెల్లం అన్నారు విరిగిపోయింది అంతో అనుకోవద్దు, చాలా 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 బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇలా సిమ్లో ఉన్నప్పుడే మొత్తం అలా కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ మినిట్ అలా కలిపేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. సో స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం అలా గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లగా అయిన తర్వాతనే మనం చేసేసుకోవాలి. సో ఇలా మనకు మెల్లిగా పగలడం స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇప్పుడు వేరొక పాత్ర తీసేసుకోవాలి. వేరే తీసుకొని మీ ఇంట్లో కనుక చిల్లుల గరిటె అన్నా లేదంటే చిల్లులది ఏదైనా పాత్ర ఉంటుంది కదా, అంటే స్ట్రైనర్ ఉంటుంది కదా, సో దాన్ని అలా పెట్టేసుకొని మనం పన్నీర్ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ ఇంకా అదే ప్రాసెస్. సో పన్నీర్ ఎలా చేసుకుంటామో సేమ్. సో ఇప్పుడు ఒక క్లాత్ తీసేసుకొని ఏదైనా మన కర్చీఫ్ ఉంటాయి కదా, ఏదైనా కాటన్ క్లాత్ తీసుకోండి. సో కాటన్ క్లాత్ తీసేసుకొని దాంట్లోకి ఇందాక మనం చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, అంటే విరగ్గొట్టిన పాలు ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా దీంట్లోకి వడగట్టేసుకోవాలి. సో వడగట్టేసేసుకోండి. సో వడగట్టేసుకున్నాక ఏంటంటే కొంచెం మెల్లిగా నీళ్ళన్నీ కింద అంతా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాయి కదా. సో అలా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే అలా స్ట్రెయిన్ అయిపోయినాక దాంట్లో కొంచెం అలా వాటర్ పైనుంచి వేస్తూ ఉండాలి. మొత్తం స్ట్రెయిన్ అయిపోయిన తర్వాతనే వాటర్ వేయాలి. ఎందుకంటే మనం దీంట్లో లెమన్తో కదా ఫస్ట్ మనం విరగ్గొట్టింది లెమన్ జ్యూస్తో. సో ఆ లెమన్ ఫ్లేవర్ అనేది దీంట్లో ఉంటుంది. సో మనం అసలే చేసేది స్వీట్ కదా, సో లెమన్ ఫ్లేవర్ అస్సలు బాగోదు. సో మీరు నచ్చితే ఉంచుకోవచ్చు, లేదంటే వేస్తే బాగుంటుంది. సో అలా వాటర్తో మొత్తం కూడా కొంచెం అలా కడిగేసుకోవాలి. అలా క్లాత్లో ఉన్నప్పుడే కడిగేసుకుంటే ఏంటంటే ఆ లెమన్ ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనకు నార్మల్గా పన్నీర్ అంటే ఎలా ఉంటుందో సో అలా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా స్ట్రెయిన్ చేసేసుకోవాలి, ఒక్క చుక్క వాటర్ కూడా ఉండొద్దు. మనం మామూలుగా పన్నీర్ ఇలాగే కదా చేసేది, అంటే హోమ్ మేడ్ పన్నీరు. సో దీంట్లో ఏంటంటే ఇలా కొంచెం వాటర్ని పోవడానికి నేనైతే నా దగ్గర ఉన్న దానితో చేసేస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే దీన్ని మొత్తం పిండేసుకోవాలి, ఒక్క డ్రాప్ లేకుండా అని చెప్పాను కదా. సో మొత్తం పిండేసుకోవాలి. ఫస్ట్ అయితే మన చేత్తో మనకి ఎంత వీలైతే అంతవరకు గట్టిగా పిండేసుకోవాలి. సో ఇంకా కొన్ని కొన్ని కొంచెం వాటర్ ఉంటుంది. సో మొత్తం స్ట్రెయిన్ చేయడం హ్యాండ్తో అయితే కష్టం కాబట్టి నేనైతే ఫస్ట్ అయితే మొత్తం పిండేసుకుంటా ఉన్నాను. సో ఇలా మొత్తం పిండేసుకోవాలి, ఒక్క డ్రాప్ కూడా లేకుండా. సో మన చేత్తో అయితే మొత్తం పోవడం కష్టం కదా, సో దానికోసమని ఏదన్నా బరువుగా ఉండే వస్తువు ఏదన్నా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే బరువుగా ఉండే మామూలుగా అయితే యుటెన్సిల్స్ అంటే కుకింగ్ యుటెన్సిల్స్ అంటే అంత బరువుగా ఉండేటివి ఏమి ఉండవు కదా. సో మనకి బరువుగా ఉండేదంటే గుర్తొచ్చేసేది రోలు ఉంటుంది కదా, సో అది. సో రోల్ని పెట్టేస్తే ఏంటంటే మనకి అది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, సో దానివల్ల ఏంటంటే మొత్తం నీళ్ళన్నీ మొత్తం స్ట్రెయిన్ అయిపోతాయి. సో దానికోసమని ఇలా మొత్తం పిండేసిన తర్వాత రోల్ ఏదన్నా మీ ఇంట్లో రోల్ అంటే ఓకే, లేదంటే ఏదన్నా కొంచెం బరువుగా ఉండేది ఏదన్నా వస్తువు పెట్టేస్తే సరిపోతుంది. సో అలా మొత్తం ఒకసారి రోల్ పెట్టేసి మొత్తం గట్టిగా నొక్కేస్తే ఏంటంటే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. కొంతసేపు అలా పెట్టేసి అలాగే ఉంచాలి, ఒక వన్ టు టూ మినిట్స్ అలా ఉంచితే ఏంటంటే ఇంకా మనకి వాటర్ అనేది ఉండనే ఉండవు. సో చూడండి మొత్తం ఇలా అన్ని స్ట్రెయిన్ అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ వేరొక ప్లేట్ తీసేసుకొని దాంట్లోకి ఇందాక మనం మొత్తం స్ట్రెయిన్ చేసిన పన్నీర్ ఉంది కదండి, సో దాన్ని అంతా కూడా దా ప్లేట్లోకి వేసేసుకోవాలి. సో ఇలా మన ప్లేట్లోకి వేసుకునేటప్పుడు మీకు కనుక ఈ స్వీట్ని అంటే కొంచెం ఎక్కువగా ఉంది పన్నీర్ అంటే దాన్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పన్నీర్ కర్రీ చేసేసుకోవచ్చు. లేదు కొంచెమే ఉందంటే ఇలా మీరు స్వీట్ చేసేసుకోవచ్చు. సో ఇంకా మనం దాంట్లో ఉన్నదంతా ప్లేట్లోకి వేసేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం మనం ఇప్పుడు చేసే స్వీట్ సూపర్గా అంటే మంచిగా రావాలి అని అంటే మాత్రం ఇక్కడే మనం చేయాల్సింది ఏంటంటే ఇలా వేసుకున్నాక దీన్ని మొత్తం కూడా మన పాము ఉంటుంది కదా, అంటే అరచేత్తో మొత్తం మెత్తగా రుద్దేసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. మీరు ఎంత బాగా పాముకుంటేనే మీ స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. సో మీరు మంచి ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి, మెల్లిగా చేసుకోండి. అంటే టైం టేకింగే, బట్ స్వీట్ మాత్రం వర్త్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ that మనం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు కదా, జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ అంతే, పాలు అండ్ బెల్లం అంతే. ఇప్పుడు పిండిని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మంచిగా పాముకోవాలి. అంటే మన అరచేత్తో పాము ఉంటుంది కదా, సో అరచేత్తో మంచిగా ఒత్తేసుకోవాలి.
మీరు ఎంత బాగా పిండి కలుపుకుంటారు అనేది దాన్ని బట్టే మీ స్వీట్ ఉంటుంది. సో ఇక్కడ ఒక two to three minutes time పడుతుంది, బట్ మెల్లిగా మంచిగా నీట్గా కలిపేసుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది స్వీట్ అనేది. లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని నీట్గా కలిపేసుకోవాలి. సో ఇక్కడ మీకు కలిపిందంతా వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే నేను ఇదే ప్రాసెస్లో కలిపాను. సో కొంచెం చూపించిన ఓకే కదా. సో సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి కలపడానికి. సో మెల్లిగా కలిపేసుకోండి. సో ఇలా పామేసుకుంటే సరిపోతుంది, అంటే మనం చపాతీ పిండి కలిపినట్టు కాదు, ఇది కొంచెం ఇలా అరచేత్తో అలా అనేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ మీకు వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను, బట్ మీరు స్లోగా చేసుకోండి. ఇది మీరు ఎంత బాగా చేస్తేనే అంత బాగా స్వీట్ వస్తుందని చెప్పాను కదా. సో దానికోసమని మన టైం టేకింగ్ అంతా ఇక్కడే, రిమైనింగ్ అంతా ఫాస్ట్గా అయిపోతుంది. సో నీట్గా చేసేసుకోండి. మనకేంటంటే చెప్పాను కదండి, మీరు ఒకవేళ ఈ స్వీట్ ఇది కనుక మీకు ఎక్కువ వచ్చింది అని అంటే మాత్రం మీరు ఎక్కువ చేసుకోవచ్చు. బట్ నేను చేసిన రెండే రెండు కప్పుల పాలు కదండి నేను తీసుకునింది. సో అందుకోసం నాకు ఇంతే వచ్చింది, జస్ట్ ఒక ఫైవ్ బాల్స్ మాత్రమే వచ్చాయి. సో మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీకు ఇంకా ఎక్కువ రావచ్చు. సో చూడండి ఇలా అతుక్కుంటుంది, బట్ ఇలా మళ్ళీ అంటే మనకి దీంట్లో ఏంటంటే లెమన్ జ్యూస్ కూడా వేసాం కదా. సో దానివల్ల ఏంటంటే పాల్లో ఆల్రెడీ కొంచెం చిక్కగా అయి ఉన్న తర్వాతే కదా మనం అవన్నీ వేసేది. సో మనకు మంచిగా చేతులకు అతుక్కుపోయినా అట్టే ఏం అతుక్కొని ఉండదు. సో ఇలా అంటే వచ్చేస్తుంది అంతే. సో మన చేతికి ఏం అతుక్కోదన్నట్టుగా చాలా చాలా బాగుంటుంది. కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది, బట్ స్వీట్ తిన్నాక మీకు వర్త్ అనిపిస్తుంది అంతే. సో నేను తీసుకున్న దానికి ఫైవ్ బాల్స్ అని చెప్పాను కదా. సో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. సో మీరు ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లో చేసుకుంటున్నాను, లేదంటే మీరు ఇలా బుల్లెట్ లాగానే చేసుకోవచ్చు, లేదంటే మనం వేరే వేరే షేప్స్ చాలా ఉంటాయి కదా, సో అలా చేసేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా సింపుల్గా చేసేస్తూ ఉన్నాను. సో మీరు రౌండ్ చేసేటప్పుడు కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు అంతే, అంటే సింపుల్గా అలా అనేస్తే సరిపోతుంది, ఏం విరిగిపోవు. ఎందుకంటే మనం బాగా మంచిగా పామాం కదా పిండిని, సో అలా పాముకుంటే ఏంటంటే బాగా వస్తుంది మనకి స్వీట్ అనేది. సో ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి బెల్లం మనం యాడ్ చేసుకోవాలి. సో దానికోసమని స్టవ్ ఆన్ చేసేసి ఒక వేరే ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి బెల్లం అనేది క్వాంటిటీ చెప్తున్నాను వినండి. జస్ట్ ఒక త్రీ బై ఫోర్త్ కప్పు మాత్రమే తీసుకున్నాను నేను. చెప్పాను కదా టూ కప్స్ ఆఫ్ పాలకి ఒక త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్ స్వీట్, ఇంకా మీకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం ఇంకొంచెం స్వీట్ కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళకి మాత్రము వన్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ కప్పు వేసాను కాబట్టి నేను three by co three by fourth cup water వేసేసాను. మీరు కనుక వన్ కప్పు బెల్లం వేసుకుంటే వన్ కప్పు వాటర్ వేయండి, అంటే వన్ ఇస్ట్ వన్ రేషియోలో. సో ఫస్ట్ అయితే మనం టూ కప్స్ పాలకి ఇది బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది, ఎందుకంటే మనం దాని నుంచి వచ్చేది కొంచెమే కదా మనకు వచ్చేది. సో దానివల్ల మనకు బాగా సరిపోతుంది. సో ఇక్కడ బెల్లం అనేది మంచిగా కరగనివ్వాలి, ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న నలకలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పోవాలి. సో దానికోసమని ఇక్కడ మనం కొంచెం హీట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మీరు బెల్లం పౌడర్ వేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, లేదు అంటే కొంచెం టైం పడుతుంది అంతే.
సో ఇలా అయిపోయింది కదా, దీన్ని ఇంకా మనం స్ట్రెయిన్ చేసేసుకోవడమే. దానికోసం ఒక స్ట్రెయినర్ తీసుకొని వేరే పాత్ర వేరే పాత్రలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి అంతే. సో ఇలానే స్టవ్ ఆన్ చేసేసేయాలి, ఏం ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మళ్ళీ మనం స్వీట్ చేసేసేదే కదా. సో ఇప్పుడు వేరే పాత్ర పెట్టేసుకొని ఇందాక మనం చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, సో దాన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో చూడండి, స్ట్రెయిన్ చేస్తే ఎంత చిన్న చిన్నవి నలకలు ఎన్ని ఉంటాయో కదా బెల్లంలో. సో అవి మనకు కనిపించవు, బట్ ఉంటాయి అలా. సో ఇలా వేసేసిన తర్వాత బె ఈ బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి మనకేంటంటే తీగ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. బట్ కాకపోతే ఏంటంటే మనకి చేత్తో ఇలా టచ్ చేసి చూస్తే ఏంటంటే మనకి అప్పుడే కొంచెం జిగురుగా అనిపిస్తూ ఉంటుంది కదా, సో అలా. అండ్ దీంట్లోకి ఒక చిన్న యాలక్కాయ వేసేసాను, యాలకులు ఒకటి వేసేసాను సరిపోతుంది. మనం అంటే ఫ్లేవర్కి సరిపోతుంది కదా, స్వీట్ అంటే యాలకులు వేయాల్సిందే కదా. సో ఇలా కొంచెం తీసుకొని మీరు అలా కొంచెం అలా అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. మనకి అలా కొంచెం తగిలితే చాలు, వేళ్ళకి కొంచెం తిక్కుగా అనిపిస్తే సరిపోతుంది అంతే. పాకం, ముదురు పాకం, తీగ పాకం అలాంటి పాకాలు ఏం అవసరం లేదు ఈ స్వీట్కి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అంటే నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను, ఒక టూ మినిట్స్ అలా వెయిట్ చేసి తర్వాత చూస్తూ ఉన్నాను. మనకు అలా కొంచెం థిక్గా అనిపించిందంటే మనం ఇంకా అవి వేసేసుకోవచ్చు. సో నాకైతే ఇప్పుడు ఇక్కడ థిక్గా అయిపోయింది సిరప్ అనేది. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ రౌండ్గా చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ ఉన్నాయి కదా, సో దీంట్లోకి వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు ఎంత బాగా పాముకుంటే మనకు అంత బాగా వస్తుందని చెప్పాను కదా స్వీట్ అనేది. సో మీరు కనుక సరిగ్గా చేసుకోలేదంటే మాత్రం ఇలా మనం బెల్లం సిరప్లో వేసేసినాక అవన్నీ కూడా పగిలిపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో దానికోసమని మీరు ఈ స్వీట్ చేయాలనుకుంటే మాత్రం ఒక two to three minutes time taking అయినా కూడా మంచిగా చేయండి, అప్పుడే మనకి బాగా వస్తుంది స్వీట్. సో ఇది వేసేసినాక అలాగే మూత పెట్టేసి ఉంచేసేయాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉంచేస్తే ఏంటంటే మనకి స్వీట్లు ఇవన్నీ కూడా మంచిగా పీల్చేసుకుంటాయి. అండ్ దీని టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ that మనం ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు కదా, జస్ట్ టూ అంతే, పాలు అండ్ బెల్లం అంతే కదా, ఎక్కువ ఏం వేయలేదు కదా. సో ఇలా అవుతూ ఉంటుంది, బాయిల్ అవుతూ ఉంటుంది. సో మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. అండ్ స్టవ్ ఆఫ్ చేసేసినాక చూడండి ఇంకా మనకి దగ్గరకు వచ్చేస్తుంది అన్నట్టుగా. సో ఇప్పుడు ఈ స్వీట్ని మనం సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా ఈ స్వీట్ అయితే మనకి ఎలా ఉంటుందంటే, అంటే టేస్ట్ అనేది ఎలా ఉంటుందంటే, మీరు రసగుల్లా తినే ఉంటారు కదా, సో మనకి స్వీట్ షాప్లలో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది కదా, సేమ్ రసగుల్లా టేస్టే ఉంటుంది. నాకైతే అలాగే అనిపించింది. బట్ వాళ్ళు రసగుల్లాలో ఏమేమి వేస్తారో తెలియదు, బట్ ఇదైతే చాలా చాలా బాగుంది. అండ్ that sugar ఏం యూజ్ చేయట్లేదు మనం, ఓన్లీ బెల్లంతోనే అండ్ పాలు మాత్రమే కాబట్టి చాలా చాలా బాగుంది. సో ఇలా ఉంటుందండి. మనం అన్నీ మంచిగా పీల్ చేసుకున్నాక మన ఇవి పన్నీర్ బాల్స్ అనేవి ఇలా మంచిగా కొంచెం థిక్, కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అంటే కొంచెం ఉబ్బినట్టుగా అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ లోపల కూడా మనకి ఈ ఫ్లే ఫ్లేవర్ ఉంటుంది కదా, మనకి స్వీట్ ఫ్లేవర్ అంతా బాగా పీల్ చేసుకుని మంచి స్వీట్గా ఉంటాయి. సో ఇలా ఉంటాయి. అండ్ ఇవి ఎంత స్మూత్గా ఉంటాయి అంటే చాలా స్పాంజీ లాగా ఉంటాయి. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. సో ఇలా ఉంటాయి స్వీట్ అయితే. సో మీకు నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి.